నేటి బాలలే రేపటి పౌరులు. అదేవిధంగా నేడు ఈ చిన్నారులు చేసిన బుజ్జి బుజ్జి ప్రాజెక్టులే వారి ఊహాశక్తిని పెంపొందించి రేపటి తరానికి ఒక గొప్ప సైంటిస్టులను చేస్తుంది. భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోకెల్లా ఒక గొప్ప దేశంగా తీర్చిదిద్దుతుంది. ఒకప్పుడు బీపీని చెక్ చేయించుకోవాలంటే డాక్టర్ మాత్రమే చెక్ చేసేవారు. ఇప్పుడు మన టెక్నాలజీ ఎంత ఈజీ చేసింది. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే పర్ఫెక్ట్ రిజల్ట్ని ఇస్తుంది ఈ చిన్ని డివైస్. ఈ Science ఎక్స్పోని ఎంకరేజ్ చేసే ఈ టీచర్స్కి ఒక్కసారి హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఆచార్య దేవోభవ అను పదబంధానికి చక్కని ఉదాహరణే ఈ మేడమ్స్. ఇక్కడ పిల్లలు చేసిన ప్రాజెక్టులని క్షుణ్ణంగా పరిశీలించి వారి లోటుపాట్లను సరిచేసి వారి సక్సెస్ జర్నీలో మొదటి స్థానంలో ఉన్నారు. ఇక్కడ ఉన్న ప్రాజెక్టులను చూద్దాం పదండి. లంగ్స్ ప్రాజెక్టు, బ్రెయిన్ ప్రాజెక్టు, అలాగే ఈ బాక్స్లో బయటకు వచ్చేది మనం టీవీలో చూసాం కదండి, Chandrayan two ప్రయోగంలో రోవర్ రావడం. దాన్నే ఈ విద్యార్థులు తమకున్న సోర్సెస్తో చక్కగా చేసి చూపించారు. ఈ రాకెట్ని పైకి కిందికి మూవ్ చేస్తున్నారు. ఇక మన ఫ్యూచర్లో వాడే రిన్యూవబుల్ సోలార్ విండ్ పవర్తో స్ట్రీట్ లైట్స్ వెలిగించారు. హౌస్కి పవర్ తెప్పించారు. Lungs, real kidneys, liver, embryo, తర్వాత అండి water recycling project, blood group finding project. ఈ పాప బ్లడ్ ఇవ్వటానికి బాగా భయపడింది. కానీ ఆ పేరెంట్కి ముందే తెలుసు వాళ్ళ బేబీ బ్లడ్ గ్రూప్ ఏంటో. బట్ ఈ స్టూడెంట్స్ని టెస్ట్ చేయటానికి కోసం బ్లడ్ ఇప్పించి మరి టెస్ట్ చేయించారండి. బట్ అక్కడ ఉన్న స్టూడెంట్స్ మాత్రం ఆర్హెచ్ ఫ్యాక్టర్ని డిసైడ్ చేశారు. ఫైనల్గా ఓ పాజిటివ్ గ్రూప్గా నిర్ధారించారు. కానీ అక్కడ ఉన్న పేరెంట్ మాత్రం చాలా గ్రేట్ అమ్మ మీరు, నేను హాస్పిటల్కి వెళ్ళి టూ హండ్రెడ్ పే చేసి మరీ బ్లడ్ టెస్ట్ చేయించాను, కానీ మీరు ఫ్రీగా ఇక్కడే చాలా చక్కగా నాకు ఓ పాజిటివ్ గ్రూప్గా చెప్పారు, చాలా సూపర్ అమ్మ అసలు మీరు, thank you అని చెప్పేశారు.